ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. హనుమంతునకు రామభక్తి సామ్రాజ్య పట్టాభిషేకం. అది సత్యలోకము. ఆ లోకనాయకుడకు చతుర్ముఖ బ్రహ్మ పద్మాసనాసీనుడై ఉండెను. పత్నియగు సరస్వతీదేవి వీణాపాణి అయి బ్రహ్మదేవునికి వామభాగమున అధివసించి ఉన్నది. అట్టి తరి సనక సనందనాది యోగి పుంగవులు, బ్రహ్మర్షులు, రాజఋషులు సత్యలోకమునకు జనించి వాణీహిరణ్య గర్భులను శృతులతో నుతించిరి. వారి స్తుతిపాఠమునకు పద్మోద్భవుడు పరమానంద భరితుడై వారిలందరూ ఆసనములపై ఆసీనులు కండి అని ఆజ్ఞాపించారు. ఆ సమయమున సభలోని వారెల్లరూ వేదాంతపరమగు అనేక విషయములు చర్చించినారు. తుదకు బ్రహ్మదేవుడు వారితో, మహాత్ములారా, అన్ని యోగములలో మొదటిది భక్తి యోగము. భగవంతుని పాదారవిందముల యందు మనస్సు లగ్నము చేయుటయే భక్తి. అలాంటి భక్తి లేక భగవంతుని కనుగొనుట అసాధ్యము. ఏ కర్మ ఆచరించినను జ్ఞాని కావలెనన్నును భక్తియే ప్రధానము. భక్తితో భగవంతుణ్ణి ఆరాధించిన ఆయన కృపకు పాత్రులగుదురు. మీలో అలాంటి భక్తులు ఎవరైనా గలరా అని ప్రశ్నించెను. బ్రహ్మదేవుని ప్రశ్నకు సభలోని వారెల్లరూ పెదవి విరిచి, చతుర్ముఖ, ఏకాగ్రచిత్తముతో భగవంతుని ఉపాసించు శక్తి మాకెక్కడిది? మనస్సు పాదరసము వంటిది. ఏదో ఒక సమయంలో చలించకుండునా మనస్సు చలించకుండా బంధించగల శక్తి మాకు లేదు అని సమాధానము చెప్పినారు. వారి మాటకు వాణీధవుడు, మీరు తపోనిష్టలో నిష్ణాతులు, యోగాభ్యాసపరులు, మీరు మనస్సును నిలుపలేరా? 14 లోకములలో అట్టి వారెవరైనా ఉన్నచో ఆ మహాత్ముని భక్తి సామ్రాజ్యమునకు పట్టాభిషిక్తుని చేయుదును అనెను. భగవత్కృపాపాత్రుడకు త్రికరణ శుద్ధి గల భక్తుని కనుగొనుటకు త్రిలోక సంచార్యకు నారదుని నియమించినారు. నారదుడు బ్రహ్మాజ్ఞను శిరసావహించి భూలోకమునకు వచ్చి భగవంతునకు అధిక ప్రియమైన భక్తుడెవడు అని విచారించగా ప్రయాగలో ఒక బ్రాహ్మణుడు కలడని చెప్పిరి. నారదముని ప్రయాగకు చేరి ఆ బ్రాహ్మణ గృహమునకు వెళ్ళెను. ఆ సమయమున బ్రాహ్మణుడు సాలగ్రామార్చన చేస్తూ ఉన్నాడట. ఆ విప్రోత్తముడు నారదమునీంద్రుని చూచి సాష్టాంగముగా నమస్కరించి ఆసనముపై కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యములతో పూజించి నారదుడు అతని భక్తికి పరమానంద భరితుడై అతనితో, విప్రోత్తమ, నీవు భగవంతుని పరమభక్తుడువు, భక్తి సామ్రాజ్యమేలుటకు తగినవాడు అని శ్లాఘించాను. నారదుని స్తుతిపాఠం విన్న ఆ బాపడు, మహాత్మా, నేను మీరు ఊహించినంతటి భక్తుడను గాను, నా భక్తి పరిమితమైనది, నేను సామాన్యుడను, భక్తి సామ్రాజ్యము ఏలదగిన వాడను కాను అని వినయముగా విన్నవించుకొని మరలా, మునీంద్ర, ఈ దేశమును పాలించు ప్రభువు పరమభక్తుడు, అతనికి పట్టాభిషేకము చేయుము అనెను. నారదుడు వెంటనే ఆ రాజు వద్దకు వెళ్ళి సత్కృతుడై మహాభక్తుడవని రాజును పొగిడెను. అతడు నారదుని పొగడ్తలకు ఉబ్బిపోక, మునీంద్ర, నేను సామాన్యుడను, త్రికరణ శుద్ధి గల భక్తి నాకు లేదు. ఇందుకు అన్ని విధములా తగినవాడు స్వర్గలోకాధిపతియగు ఇంద్రుడే. ఆ మహనీయుడు భగవత్కృపకు పాత్రుడైనవాడు అని సమాధానమిచ్చెను.
ఆ సురమౌని స్వర్గమునకు వెళ్ళి, దేవేంద్ర, నీవు ధన్యుడు, భగవత్కృపకు పాత్రుడు. అందువలన నిన్ను సమస్త లోకపాలురు మునిగణములు మీ ఆజ్ఞను పాటిస్తూ నిన్ను సేవిస్తున్నారు అని నుతించెను. ఇంద్రుడు నారదుని స్తుతిపాఠములను ఆకర్ణించి, మునీంద్ర, నేను మహాభక్తుడనని భగవత్కృపా పాత్రుడనని స్తుతించుచుంటివి. నేను అలాంటి వాడనా? నా యందు ఎన్నో దోషములు లోపములు ఉన్నవి. నేను అతి స్వార్థపరుడను. స్వార్థమునకై ఎన్నో దుష్కృతములు చేసి తిని, పతివ్రతలను చెరబట్టి తిని, తపోభంగములు చేసి తిని. ఇట్టివి అనేక లోపములు గల నేను భగవత్కృపకు పాత్రుడినెట్లగుదును? భక్తి సామ్రాజ్యమును పాలించు అర్హత నాకు లేదు. ఇందుకు తగినవాడు నీ తండ్రి బ్రహ్మదేవుడు అని సమాధానము చెప్పాను. నారదుడు సత్యలోకమునకు వచ్చి బ్రహ్మకు నమస్కరించి గత చరిత్రనంతయు విన్నవించి, జనక, మీరు ఇంద్రుడు చెప్పినట్లు నిశ్చయముగా భగవత్కృపాపాత్రులే. కాకపోతే ఈ సృష్టిని సాగించగలరా? భక్తి సామ్రాజ్య పాలనకు మీరే అర్హులు అనెను. బ్రహ్మ నారదుని మాటలకు మందహాసము చేసి, నారద, ఇంద్రుడు నాపై అతనికి గల గౌరవము వలన ఇలా అన్నాడు. కానీ నేను అంతటి మహాభక్తుడను కాను. నాకు నేనే దైవమును అను అహంకారము కలదు. నా సృష్టిలోని వారెల్లరూ అహంకారపూరితులే. అట్టి నేను ఈ పదవికి అర్హుడను కాను. కైలాసవాసియగు శివుడు మహాభక్తుడు, భగవంతుని గురించి తపించువాడు, భగవంతునికి ప్రియమైన భక్తుడు ఆ శంకరుడు అని సమాధానము చెప్పెను. వెంటనే నారదుడు కైలాసమునకు వచ్చి ప్రమదగణ పరివేష్టితుడై పార్వతితో బంగారు సింహాసనమును అధిష్ఠించి ఉన్న పరమశివుని చూచి నుతించి, ఓ భక్తాగ్రేసర శంకర, నీవు భగవత్కృపాపాత్రుడవైన భక్తుడవు. నిరంతరము తారక మంత్రోపాసన చేయుదు. నీ అంతటి నిశ్చల భక్తుడు చతుర్దశ లోకములందు ఎందూ లేడు. నీవు భక్తి సామ్రాజ్య పట్టాభిషేకార్హుడవు అని. శంకరుడు, నారదా, నేను కూడా భగవత్కృపకు పాత్రుడైన భక్తుడను కాను. నాకన్నా వైకుంఠవాసుడగు విష్ణుమూర్తి తగినవాడు అని చెప్పాను. నారదుడు వైకుంఠమునకు పోబోవుచుండగా శంకరుడు నారదుని వారించి, మునీంద్ర, ఇప్పుడు భగవంతుడు భూలోకమందలి ద్వారకా పట్టణంలో జన్మించి తన లీలలు ప్రదర్శిస్తూ ఉన్నాడు. కావున నీవు సుతల లోకమునకు వెళ్ళుము. ఆ లోకములో విష్ణుభక్తుడకు ప్రహ్లాదుడు కలడు. ఆయన విష్ణుమూర్తికి ప్రేమకు భక్తుడు. ఆ మహాత్ముని దర్శించుము అని చెప్పాను. నారదముని ప్రహ్లాదుని వద్దకు వెళ్ళి, ప్రహ్లాద, నిశ్చయముగా నీవు భగవంతునికి ప్రియమగు భక్తుడవు. నీపై స్వామికి అవ్యాజమగు ప్రేమ కలదు. నీపై ఉన్న అనురాగము ఆయనకు ఇతరులపై లేదు. నీవు భక్తాగ్రేసరుడు కనుక భగవానుడు నృసింహరూపము ధరించి నిన్ను హింసించు నీ తండ్రిని సంహరించెను అని పొగిడెను. ప్రహ్లాదుడు నారదుని మాటలు విని వినమ్రుడై, మునీంద్ర, మీరు నన్ను గొప్పగా శ్లాఘిస్తున్నారు. మీరు వర్ణించిన సుగుణములు నా యందు లేసవైనను లేవు. మునీంద్ర, తాము నిర్హేతుక కృపామూర్తులు, దయార్ద్ర హృదయులు. నేను నా దౌర్భాగ్యస్థితులను చెప్పి మిమ్ము బాధపెట్టదలచుకొనలేదు. స్వామి, తాము కింపురుష వర్షములలో ఉన్న హనుమంతుని దర్శించుము అని చెప్పెను. మరియు ఇట్లనెను, హనుమాంస్తు మహాభాగ్య తత్సేవా సుఖమన్వభూత్ సుబహూని సహస్రాణి వత్సరాణామవిఘ్నకం. మహాత్మా, హనుమంతుడు మహాభాగ్యశాలి. ఆయన శ్రీ రాఘవేంద్రుని 11,000 సంవత్సరములు నిరంతరముగా నిర్విఘ్నముగా సేవించినాడు. హనుమంతుడు మహాబలాఢ్యుడు. ఆయన దేవతల యొక్క కృప వలన అనేక వరములు పొంది జరామరణరహితుడై ఉన్నాడు.
రావణుని లంకారాజ్య శోధనము, రావణ కుంభకర్ణాది రాక్షసుల వధ మొదలగు అసాధ్య కార్యములెన్నియో సాధించి రామునకు సర్వవిధములుగా రక్షకుడుగా ఉండి విజయలక్ష్మిని వరింపజేసి ఆ మహనీయుని కార్యమును నిర్వర్తించెను. శ్రీ హనుమస్వామి సర్వవిధములా భగవంతుని కృపకు పూర్తిగా అర్హుడు. అట్టి భక్తుడు చతుర్దశ భువనములలో లేడని నా విశ్వాసము. రాముని యందే మనస్సు నిలిపి రాముని సేవ చేసి రోమరోమమున రామనామము పలికించిన వాడు హనుమంతుడు. అంతేకాని సీతారాములను తన హృదయమును పీఠమును సుస్థిరముగా నిలుపుకొనిన మహాభక్తుడు ఆంజనేయుడు. తుట్టతుదకు రామాజ్ఞను పాటిస్తూ శ్రీరాముని విరహవేదనను భరించుచు భూలోకములో నుండి దైవ విశ్వాసము లేని నాస్తికులలో దాస్యభక్తిని కలిగించి వారిని కూడా తరింపజేయు సంకల్పముతో భూలోకములో చిరంజీవిగా ఉండెను. స్వామి, దాస్యభక్తిలో హనుమంతుడు సుప్రసిద్ధుడు, జ్ఞానులలో శ్రేష్ఠుడు. శ్రీరాముని వలన మోక్షార్హుడై ఉండి కూడా దాస్యభక్తినే కోరుకొనెను. నారద, హనుమంతుని శక్తి ఎట్టిదో నీకు తెలియదా? ఆయన మహాపండితుడు, ఉదాత్త గుణములు కలవాడు, నిష్కళంక భక్తి సంపన్నుడు, వజ్ర సంకల్పుడు, అసాధ్య కార్యములు సులువుగా సాధించినవాడు, అణిమాది అష్టసిద్ధులు పొందినవాడు, భవిష్యత్ బ్రహ్మ కానున్నవాడు. అట్టి రామభక్త శిఖామణియగు హనుమంతుడే భక్తి సామ్రాజ్యమును ఏలదగినవాడు అని ప్రహ్లాదుడు హనుమన్ మహిమను వర్ణించను. హనుమత్ ప్రభావం ఎట్టితో నారదునకు తెలియనుగాన ప్రహ్లాదుని మాటలకు సంతోషపడి అతనిని ఆశీర్వదించి హనుమంతుని వద్దకు వెళ్ళెను. ఆ సమయమున హనుమ శ్రీరామధ్యాన నిమగ్నుడై ఉండెను. ఆ మహాభక్తుని చూడగానే నారదుడు ఉప్పొంగిన హృదయానందముతో జయ జయ రామ్ జయ శ్రీ లక్ష్మణ్ అని తన్మయుడై పాడుతూ నాట్యము చేస్తూ ఉన్నాడట. శ్రీరామధ్యాన సమాధి యందు ఉన్న హనుమంతునకు రామనామ గానము వినిపించినది. వెంటనే కనులు తెరచి ప్రభునామ సంకీర్తన చేస్తున్న నారదుని వీక్షించి దిగ్గున లేచి కౌగిలించుకొనెను. హనుమంతుని శరీర స్పర్శతో నారదుడు పరమానందము పొంది అతనితో ఇట్లనెను: శ్రీమన్ భగవత్ సత్యం త్వమేవ పరమప్రియ అహంచ తత్ప్రియో భూవా మజ్జయిత్వాం విలోకయన్. మారుతి, నిజముగా నీవు భగవంతునకు పరమప్రియుడు, ఆయన కృపాపాత్రుడు. నీ దర్శనము వలన నేను కూడా ప్రభువునకు ప్రియుడునై శ్రీరాముని కృపను పొందగలిగితిని అని హనుమంతుని కొనియాడి మరియు ఇట్లనెను: ఆంజనేయ, భగవత్కృపాపాత్రుడగు త్రికరణ శుద్ధిగల భక్తుని కనుగొని రమ్మని పితామహుడు ఆజ్ఞాపించగా 14 లోకములు పర్యటించి తుదకు నీ వద్దకు వచ్చి తిని. ఏ లోకమునందు నీ వంటి నిశ్చల భక్తుని గాననైతిని. నీవు రామభక్తి సామ్రాజ్యమును ఏలదగిన వాడవని నిరూపించుకుంటివి. నిన్ను సత్వరమే బ్రహ్మదేవుడు భక్తి సామ్రాజ్యమునకు పట్టాభిషిక్తుని చేయును అని చెప్పాను. నారదుని మాటలకు ఆంజనేయుడు ఆశ్చర్యపడుతూ, మునీంద్ర, నాకు భక్తి సామ్రాజ్యమునకు పట్టాభిషేకమా? నేను అంతటి మహాభక్తుడనా? ఈ లోకమున ఎందరో భక్తులు కలరు, వారిలో నేనెంతవాడను అని సౌమ్యముగా పలికెను. నారదుడు, హనుమ, నీ గొప్పతనము నీకు తెలియదు కదా, ఈ పదవికి నీవే అర్హుడవు అని చెప్పి నారదుడు సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవునితో తన పర్యటన విశేషములు సంక్షిప్తముగా చెప్పి చతుర్దశ భువనములలో భక్తి సామ్రాజ్యమేలదగినవాడు హనుమంతుడు. ఆయనకు సాటియగు భక్తుడు ఏ లోకమందునా కాననైతిని అని విన్నవించెను. నారదుని మాటలు వినగానే బ్రహ్మదేవుడు సభలోని వారెల్లరూ భక్తి సామ్రాజ్యమేలదగిన వాడు హనుమంతుడే అని ఏకకంఠముతో పలికినారట. రామభక్తి సామ్రాజ్య పట్టాభిషేకమునకు వెంటనే మహర్షులు సుముహూర్తము నిశ్చయించిరి. ఆ సుముహూర్త కాలమునకు 33 కోట్ల దేవతలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, రాజఋషులు, బ్రహ్మర్షులు, సనకాది యోగి పుంగవులు హనుమంతుని నివాస స్థానముగు గంధమాదన పర్వతమునకు చేరినారట. హనుమంతుడు సువర్చలను వెంటనెడుకొని దేవగణమునకు ఎదురేగి స్వాగత వాక్యములు పలికెను. తన వానరగణమును వారలందరకు ఉచిత సత్కారములు చేయమని ఆజ్ఞాపించెను. బ్రహ్మదేవుడు దేవతా శిల్పులతో గంధమాదన పర్వతముపై పందిళ్లు వేయించి వివిధ వస్తుజాలములతో అలంకారములు చేయించెను. పర్వతోపరిభాగమంతయు భూలోక స్వర్గము వలె కళకళలాడుతూ ఉన్నది. మహానదుల ఉదకము, చతుస్సముద్ర జలములు తెప్పించినారు. సుముహూర్త దివసమున సువర్చల ఆంజనేయులను పన్నీటి జలములతో స్నానము చేయించి పట్టు పీతాంబరములను కట్టబెట్టి సువర్ణాభరణములు అలంకరించినారు. మంగళవాద్య ధ్వనులు మిన్నుముట్టుచుండగా హనుమంతుని సువర్చలతో సహా ఉష్ట్రవాహనముపై అధిష్ఠింపజేసినారు. ఒక ప్రక్క దేవతాగణము హనుమన్నామ సంకీర్తనము చేస్తూ ఉన్నది. మరి ఒక ప్రక్కన వానరగణము రామనామము ఉచ్చరిస్తూ ఉన్నారు. ఇలా నామ సంకీర్తన జరుపుచూ సువర్చలాంజనేయులను వేదిక వద్దకు చేర్చి నవరత్నములు పొదుపబడిన బంగారు సింహాసనముపై కూర్చుండబెట్టినారు. బ్రహ్మర్షులు వేదమంత్రములు పఠిస్తూ సముద్రోదకములతో, మహానదీ ఉదకములతో, పరిమళ ద్రవ్యములతో హనుమంతుని శిరముపై అభిషేకము గావించినారు. రత్నమయ సువర్ణ కిరీటమును బ్రహ్మదేవుడు హనుమంతుని శిరముపై ఉంచెను. రామభక్తి సామ్రాజ్యాభిషిక్తుడగు హనుమంతుని వామభాగమున సూర్యపుత్రికయగు సువర్చలాదేవి అధివసించి ఉన్నది. ఆ పురాణ దంపతులకు సుషేణుడు శ్వేతఛత్రము పట్టుకొనెను. మైందుడు, ద్వివిదుడు చామరములను ధరించి వీస్తూ ఉన్నారు. గంధమాదనుడు, ద్వివిదుడు హనుమంతునికి ఇరుపార్శ్వములుగా నిలబడి వివిధ స్తోత్రములతో నుతిస్తూ ఉన్నారు. మాగధుడు దండమును ధరించి హనుమంతుని పక్క భాగమున నిలవబడి ఉన్నాడు. పనసుడు హనుమంతుని పాదపద్మమును తన కరములతో ఉంచుకొని సేవ చేస్తూ ఉన్నాడు. వృద్ధుడగు జాంబవంతుడు రామభక్తి సామ్రాజ్యమందు హనుమంతునకు మంత్రిగా ఉండి మంత్రాంగము నెరపుటకు ఉద్యుక్తుడై ఉన్నాడు. పార్వతీ పరమేశ్వరుల పురోభాగమున ఉండు నందీశ్వరుని వలె హనుమద్వాహనమగు ఒంటె హనుమంతుని ముందు నిలవబడి ఉన్నది. అంగదుడు, గవాక్షుడు మొదలగు వానర వీరులు హనుమంతుని పరాకులతో పొగుడుతూ ఉన్నారు. సమస్త దేవగణము, రుద్రగణము, వానర సమూహము భక్తి సామ్రాజ్యమునకు పట్టాభిషిక్తుడైన హనుమానుని చూచి ఆనందము పొంగి రామభక్తి సామ్రాజ్యాధినేతకు జై, సువర్చలాపతి హనుమాన్కు జై, సుందర హనుమాన్కు జై అనుచు జయ జయ శబ్దములు ఉచ్చైస్వరమున ఉచ్చరిస్తూ ఉన్నారు. సర్వలోక ప్రియుడు, సర్వజగద్రక్షకుడు హనుమంతుని రామభక్తి పట్టాభిషేక మహోత్సవము కన్నుల పండుగగా మహావైభవముగా జరిగినది.
బ్రహ్మేంద్రాది దేవతలు సువర్చలాంజనేయులకు అనేక కానుకలు సమర్పించి ధన్యులమైతమని సంభావించుతూ ఉన్నారు. ఆ సంతోష సమయమున గంధర్వులు గానము చేసినారు, అప్సరసలు నాట్యమాడినారు, పుణ్యాంగనలు కర్పూరహారతులిస్తూ ఉన్నారు. మైత్రేయ, ఆ శుభ సమయమున హనుమంతునిపై గాఢానురాగము గల భక్తి గల వానరులు లేచి ఆంజనేయమూర్తిని సమీపించి అంజలిబద్ధులై నిలవబడి నుతించారట. వాయుపుత్రేణ మహతా యద్వక్త్వం కరోమి తత్ నజానామి తతో ధర్మ మద్ధర్మం రక్షమాం సదా. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్భవేత్ అనుకుంటూ ఈ విధముగా 33 వానర ముఖ్యులతో 33 శ్లోకములతో నుతింపబడిన దీనిని అగస్త్య మహర్షి వానరగీతగా గ్రహించినారట. పిమ్మట కొంతకాలమునకు ఋషి ఛందస్సులతో ఇంద్రునకు ఉపదేశించినారట. అస్య శ్రీ వానరగీతా స్తోత్ర మహామంత్రస్య అగస్త్య భగవాన్ ఋషి జగతీ ఛందః శ్రీ హనుమాన్ దేవత మారుతాత్మజైతి బీజం అంజనాసూనురితి శక్తి వాయుపుత్ర ఇతి కీలకం హనుమత్ప్రసాద సిద్ధ్యర్థే వానరగీతా పఠన పారాయణే వినియోగ అని. ఈ రీతిగా వానర ప్రోక్తమైన స్తోత్రము అన్ని పాపములు హరించును, సర్వజ్ఞానమును ఇచ్చును, సర్వ సౌభాగ్యములను వృద్ధి చెందించును. మైత్రేయ, వానరులు చేసిన స్తోత్రమునకు హనుమంతుడు ఆనందించి అభయముద్రతో అందరినీ ఆశీర్వదించెను. శ్రీ సుందర హనుమానుని వదనారవిందము వీక్షిస్తూ ఉండును. ఆయన నేత్రముల కరుణరసము ఏ విధముగా ఉట్టిపడుతున్నదో చూడుము. చూచి మీ కన్నులను సార్థకపరచుకొనుడు. దయామయుడగు హనుమంతుని సేవించి పూజించి భజించి నుతించి తరింతురుగాక. శ్రీ సుందర హనుమత్కథాసుధను గ్రోలుచున్న మైత్రేయుడు పరవశించిన వాడై పరాశరునితో కృతార్థోస్మి మహాభాగా మాం కృతార్థం కరోషి చ. ఓ పరాశర మునీంద్ర, శ్రీ హనుమంతుని చరిత్రను ఆమూలాగ్రముగా చెప్పి మీరు కృతార్థులైనారు, మహాభాగ్యవంతులైనారు, నన్ను కూడా కృతార్థుని చేసినారు అని మైత్రేయుడు ఆనంద బాష్పములు రాల్చాడట. మహా అద్భుతము సకల పాపరహితము అగు శ్రీ సుందర హనుమత్కథాసుధ వినినవారు ఇతరులకు బోధించిన వారు శ్రీ సీతారాముల కృపకు పాత్రులగుదురు. వారిని శ్రీ హనుమంతుడు సర్వవేళలా కంటికి రెప్పవలే ఉండి కాపాడుతూ ఉండును. శ్రీరామదూతం శిరసాన్నమామి. స్వస్తి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీ సువర్చలా సమేత సుందర హనుమత్ప్రసాదేన సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.